ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ గారి పుష్ప టూ సినిమా నుంచి ఈ రోజు ఈవినింగ్ ఏడు గంటల రెండు నిమిషాలకైతే థర్డ్ సింగిల్ వచ్చింది. ఫుల్ ట్రెండింగ్లో ఉంది యూట్యూబ్లో. సో అదే విధంగా ఈ సాంగ్కి మీరు ఎంత రేటింగ్ ఇస్తారో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ సాంగ్ పేరు కిసిక్ సాంగ్. ఈ సాంగ్ పాడిన వారు టీఎస్పీ, అదేనండి మన దేవిశ్రీ ప్రసాద్ గారు. సో రీసెంట్ టైంలో ఆయనని దాదాపుగా సినిమా నుంచి తప్పించేశారు. సో అందుకే మరి అన్న స్టేజ్ పైన ఫుల్ ఫైర్ అయిపోయారు మైత్రి మూవీస్ పైలపై, అలాగే నిర్మాతలపై. అసలు మ్యాటర్ ఏంటంటే అసలు అన్న స్టేజ్ పైకి రాకముందుకు బయట ఫుల్ క్రౌడ్ ఉందంట. సో అని చెప్పేసి కొద్దిగా లేట్ అయింది. ఆ లేట్ అయిన టైంకి కూడా వీళ్ళు ఏంది ఇంత లేట్ అయింది అని చెప్పి టైంకి రావాలి కదా అని చెప్పి కౌంటర్ ఇచ్చారంట. సో అస్సలే అన్న ఫుల్ ఫైర్లో ఉన్నాడు. సో మళ్ళా గెలికారు. సో అన్న ఓపెన్ అయిపోయాడు ఒక్కటేసారి స్టేజ్ పైన. సార్ నా మీద ప్రేమ కంటే కంప్లైంట్స్ ఎక్కువ ఉంటాయి, సో ప్రేమ కూడా ఎక్కువనే ఉంటుంది అని చెప్పేసి ఇండైరెక్ట్గా చెప్పేశాడు. అదేవిధంగా నేను టైంకి పాట ఇవ్వలేను, టైంకి బ్యాక్గ్రౌండ్ ఇవ్వలేను, టైంకి రాలేను, ఇలా చాలా చాలా పెద్ద పెద్ద మ్యాటర్ అయితే మాట్లాడేశారు. ఒక్కసారిగా మైత్రి మూవీస్ మొత్తం మేకర్స్కి అయితే ఒక్కసారి షాక్ అయిపోయారు. స్టేజ్ మీద అన్న ఇచ్చిన కొట్టుడికి మామూలు లేదు, డీజే కాదు భయ్యా, డిఎస్పీ, అసలు డిఎస్పీ ఇప్పుడు కనపడినాడు అందరికీ. సో మొత్తానికి సాంగ్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ ఇష్యూ గురించి మీరు డిఎస్పీ సపోర్ట్ చేస్తారా, మైత్రి మూవీస్ వాళ్ళు సపోర్ట్ చేస్తారా, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.